హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. బాగున్నా, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. Welcome back to Sangeetha vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి సోయా కూర కర్రీ అండ్ జొన్న రొట్టెలు అనమాట. ఎలా చేస్తామో, ఎలా చేయాలో చూద్దాం వచ్చేసండి వీడియోలోకి. ముందుగా నేను 5 కట్టలు సోయా కూరలు అయితే తీసుకున్నానండి. నీట్‌గా క్లీన్ చేసుకొని, మనకు గడ్డి ఉంటే దాంట్లో మట్టి ఉంటుంది కాబట్టి నీట్‌గా క్లీన్ చేసుకొని వాటర్‌లో 2-3 సార్లు కడిగైతే పక్కన ఉంచుకున్నాను అనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి సోయా కూర ఒక 5 కట్టలు, ఒక 2 ఆనియన్, పచ్చిమిరపకాయలు, ఎర్రపప్పు ఉంటే ఎర్రపప్పు, పెసరపప్పు ఉంటే పెసరపప్పు. ఆల్రెడీ నేను ఆనియన్ అయితే కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. కారానికి తగినంత మనము పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలన్నమాట. నేను ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అవి మిక్సీకి అయితే వేసి పక్కన ఉంచుకున్నాను. దాంట్లో అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే తాలింపు వేస్తున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, అలాగే మన ఆనియన్ కట్ చేసిన ఆనియన్ ఉంటాయి కదా, అవి వేసి నేను తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. చాలా అద్భుతంగా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. చాలామంది సోయా కూర ఏంటో తెలియదు కొందరికైతే, నాకు తెలిసిన మట్టికి కొందరికి తెలియదు. కొందరైతే చాలా ఇష్టంగా తింటారు. జొన్న రొట్టెలకైతే చాలా అద్భుతంగా ఉంటుందండి. పెరుగేసుకుని తింటే నాకైతే చాలా ఇష్టం అంట. స్టార్టింగ్లో అయితే నేను తినేదాన్ని కాదు. మా మమ్మీ చేయబట్టి నేను కొంచెం కొంచెం అది ట్రై చేసుకుంటా పోయాను. చాలా హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి మనకి. ఇలా ఆనియన్ రెడ్ అవ్వగానే మనం సోయా కూర ఏం కట్ చేసి పెట్టుకుంటాం కదా వాటర్లో తీసి, అది ఆనియన్లో వేయాలన్నమాట. దాని మీదనే మనము మనకి ఇష్టం ఉంటే నేనైతే యాక్చువల్గా ఎర్రపప్పు అయితే నానబెట్టుకోనండి, అలానే వేసేస్తాను అనమాట. ఎందుకంటే అవి ఆవిరికి మగ్గిపోతాయి కాబట్టి నానబెట్టను, అలాగే వేసేస్తాను. దాని మీద కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఒక 2 తిప్పుడు తిప్పితే సూపర్ టేస్ట్ కర్రీ అని చెప్పొచ్చు అనమాట. ఇదిగోండి మూత అయితే మూసి పక్కన ఉంచాను. ఇక్కడైతే జొన్న రొట్టెలు అయితే ట్రై చేస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న మన జనరేషన్లో అయితే జొన్న రొట్టెలు అయితే చాలా బయట దొరుకుతున్నాయి. కానీ చాలామంది ఏంటంటే బియ్యం పిండి కలిపైతే చేస్తున్నారు అనమాట. అదంతా మనకి ఇది ఉండదు కాబట్టి మనకి ఎంత అవైలబుల్ అయితే వీలైనంత వరకు ఇంట్లో అయితే ట్రై చేసుకోండి. ఎవరైనా రాని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రాని వాళ్ళు కూడా ఈజీగా మనం జొన్న రొట్టెలు అయితే చేయొచ్చు అనమాట. మనకు సోయా కూర వల్ల బెనిఫిట్ ఏంటంటే హెయిర్ పెరుగుతుంది, హెల్త్ చాలా మంచిది. కనీసం వీక్లో ఒక 2 టైమ్స్ ఉండేటట్టయితే చూసుకోండి. కొంచెం మనకు తినేటప్పుడు స్మెల్ వస్తుంది, కానీ మనకి ఏదన్నా చేదు అంత తొందరగా వంట పడదు. కానీ హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఏదైనా మనము అలవాటు చేసుకోవాలన్నమాట. హెల్త్కి చాలా మంచిది సోయా కూర. ఇలా ట్రై చేయండి మీరు. ఇదిగోండి మాటల్లోనే కూర కూడా ఉడికిపోయిందనమాట. అంత కూర ఇంత అవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే, నేను, పిల్లలు, మా వారు కూడా చాలా ఇష్టపడి తింటామన్నమాట సోయా కూర. హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ ఆల్రెడీ జొన్న రొట్టెలు కూడా రెడీ అయిపోయినాయి చూడండి. ఎంత ఈజీ అంటే జొన్న రొట్టెలు చేయడం అంటే రాని వాళ్ళ కష్టమే, వచ్చిన వాళ్ళకైతే చాలా ఈజీ అన్నమాట.
మనిషికి మించింది ఏమీ లేదండి. మనిషి తలుచుకుంటే ఏమన్నా చేయొచ్చు. జొన్న రొట్టెలు ఏందండి, ఏదైనా చేయొచ్చు అనమాట. చాలా ఈజీ. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వస్తే అలా రానేందుకు, రాకపోతే సైడ్గా ఆల్రెడీ ఫస్ట్ చేసే వాళ్ళకు చినిగిపోతాయి సైడ్లకు. దాని మీద ఒక చిన్న ఒక గిన్నె ఏదో బోర్లేసి రౌండ్గా వస్తాయి. పెంక మీద వేసేసి రొట్టెలు అయిపోతాయి. కొంచెం స్టార్టింగ్ చేసే వాళ్ళు కొంచెం లావుగా వస్తాయి అనమాట. చేస్తూ చేస్తూ పోతే అలవాటు అయిపోతుంది. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది జొన్న రొట్టెలు ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి అందరూ నేర్చుకొని చేయాలని నా మనవి అనమాట. నేను అనుకుంటున్నాను అలాగా. చాలా మా ఇంట్లో అయితే డైలీ జొన్న రొట్టెలు అయితే తింటామన్నమాట. ఇక్కడ చూడండి, మాటల్లోనే రొట్టెలు కూడా అయిపోయాయి. సోయా కూర ఇలా ట్రై చేయండి ఒకసారి. సోయా కూర అయినా, మెంతం కూర అయినా, పాలకూర అయినా, ఏ కూరలైనా జొన్న రొట్టెతో సూపర్ అని చెప్పొచ్చు అనమాట. అంత బెనిఫిట్స్ ఉంటాయి సోయా కూరతో అయితే. హెయిర్ గ్రోతింగ్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి సోయా కూర వల్ల. మీరు ఇది అని అనుకోకండి. కొందరు సోయా కూర అంటే కూడా ఏందో తెలియదు మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కొందరైతే మా కాలనీలో మొన్న ఏం కూర చేసా అంటే సోయా కూర అంటే అది ఎలా ఉంటుంది చెప్పు అని అన్నదనమాట మా ఫ్రెండ్ ఒక ఆమె. కాబట్టి కొందరికి తెలియనందు కూడా ఉంది, కొందరికి తెలుసు. కాబట్టి చాలా హెల్త్కి చాలా మంచిది. ఈజీలోనే రొట్టెలు కూడా చేయొచ్చు అనమాట. ఇదిగోండి, ధనాధన అయితే రొట్టెలు అయిపోయినాయి అనమాట. పెరుగు వేసుకొని తింటే అమృతం అని చెప్పొచ్చండి. 2 రొట్టెలు తింటే ఆకలి అనేది కాదనమాట. అంత ఈజీగా అంత అద్భుతంగా అయితే చేయొచ్చు అనమాట. రొట్టెలు రాని వాళ్ళు కూడా మనకు జిగురున్న పిండి అయితే వాటర్ వేసుకొని అవసరం లేదు. జిగురు లేనిదైతే కొంచెం వాటర్ మసలబెట్టి వేసుకొని మంచిగా చేసుకుంటే ఈజీగా రొట్టెలు అనేది చేసుకోవచ్చు అనమాట. రాని వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేండి. ఏమనుకుంటారు, వచ్చిన వాళ్ళు మీరు ఈజీగా చెప్పేస్తారని అనుకుంటారు. కానీ రాని వాళ్ళకి కొంచెం ఇబ్బంది, స్టార్టింగ్ స్టార్టింగ్ ఇబ్బందిగానే ఉంటుంది. ఏం ప్రాబ్లం లేదు, మెల్లమెల్ల చేసుకుంటే అన్నీ వస్తాయండి. నాకైతే ఇలా చేసుకున్నాను అనమాట. వీడియో మొత్తం చూస్తే మీకు కొద్దో గొప్ప నచ్చే ఉంటుంది కదండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీకు మంచి మంచి బెనిఫిట్స్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నచ్చితే మాత్రం like, share, comment and subscribe. Bye friends.